ధర్మయుద్ధం. విక్రమదేవుడు అలకాపురి రాజ్యానికి ప్రభువు. ఆయన సేనానాయకులలో కఠీరవుడు గొప్ప వీరుడు. ఒక విజయదశమి నాడు రాజు, సేనానాయకులు, పరివారము అంతా వెన్నెల్లో కూర్చొని ఉబుసులాడుకుంటున్నారు. అప్పుడు ఒక విచిత్రమైన వ్యక్తి గుర్రం మీద వచ్చి దిగాడు. అతనిని చూస్తూనే పరివారంలో ఒకడు, ఎవరు నువ్వు? మిత్రుడివా శత్రుడివా అని అడిగాడు. ఆ వ్యక్తి, శత్రువును కాదు, మిత్రుణ్ణి కాదు, నేనొక యోధుణ్ణి అని అన్నాడు. అయితే నీకేం కావాలి అని అడిగాడు విక్రమదేవుడు. యోధుడికి కావాల్సిందేమిటి? బలాబలాలు చూసుకోవటమేగా అని ఎదురు ప్రశ్న వేశాడు ఆ వ్యక్తి. ఆ మాటకు అందరూ అతని కేసి చూశారు. అతను ఆజానుబాహువు, నల్లటి గెడ్డం, చేతిలో తలతలా మెరిసే గండ్రగొడ్డలి. సరే, నీతో యుద్ధం చెయ్యటానికి మా సేనాని కఠీరవుడు అని రాజు అనేసరికల్లా కఠీరవుడు లేచి నిలబడ్డాడు. అప్పుడు యోధుడు నవ్వుతూ, నేను యుద్ధం కోసమని రాలేదు. ఇదిగో ఈ గండ్రగొడ్డలి చూశారు కదా, మీలో ఎవరైనా సరే దీనితో నా కంఠం మీద ఒక్క దెబ్బ వెయ్యండి. ఒక్కటే దెబ్బ. ఈ దెబ్బకుగాను నన్ను కొట్టిన యోధుడు వచ్చే ఏడు మళ్ళీ ఇదే పండుగ రోజున నా వద్దకు వచ్చి ఇదే గండ్రగొడ్డలితో మెడ మీద ఒక్క దెబ్బ తినాలి అని అన్నాడు. చిత్రమైన ఈ కోరిక వినగానే అందరూ పకపకా నవ్వారు. పదునైన ఆ గండ్రగొడ్డలి కంఠం మీద దెబ్బతిని ఇంకా బతికి ఉండడమా? ఆ దెబ్బకు మళ్ళీ సంవత్సరం గడిచాక బదులు చెప్పడమా? అందరూ విస్తుపోయి చూస్తూ ఉన్నారు. యోధుడు సిద్ధంగా ఉన్నాడు. కఠీరవుడు యోధుడి చేతిలోని గండ్రగొడ్డలి తీసుకొని రెండు చేతులతో బలంగా కంఠం మీద ఒక్క వేటు వేశాడు. ఆశ్చర్యం! గండ్రగొడ్డలి కంఠంలో సగం వరకు దిగింది. కాని ఒక్క నెత్తురు బొట్టైనా కింద రారలేదు. యోధుడు నిలబడే ఉన్నాడు. గొడ్డలి లాగేసి మెడ తడుముకున్నాడు యోధుడు. అతనికి ఏమీ జరగనట్టే అనిపించింది. ఎప్పటిలాగా అతడు నవ్వుతూ కఠీరవుడికేసి చూసి, ఇచ్చిన మాట తప్పకుండా నువ్వు వచ్చే సంవత్సరం మళ్ళీ ఈ రోజునాటికి నేనుండే ఫలానా గిరిదుర్గానికి వచ్చేయి అంటూ గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. అందరూ నిర్ఘాంతపోయాడు. ఏడాది ఇట్టే గడిచిపోయింది. చూస్తూ ఉండగానే విజయదశమి దగ్గర పడింది. ఆ యోధుడి మహిమ గురించి రాజుగాని మంత్రిగాని ఏమీ నిర్ధారణ చెయ్యలేకపోయారు. ఏమైనా కాని మాట నిలుపుకోవాలంటే కఠీరవుడు గిరిదుర్గం వెళ్ళి తీరవలసిందే. ఆ యోధుడు దెబ్బ తీసుకోవటానికి అవకాశం ఇవ్వవలసిందే. మాట నిలుపుకోకుంటే రాజుకు రాజ్యానికి కూడా కలంకం. కనుక బాగా ఆలోచించి విక్రమదేవుడు పరివారము కఠీరవుణ్ణి సాగనంపారు.
సాగనంపారే కాని తమ సేనాని మళ్లీ తిరిగి వస్తాడనే నమ్మకం వారిలో ఎవరికీ లేదు. అటువంటి వీరుడు తమకు లేకుండా పోతున్నాడే అనే వారంతా విచారించారు. కఠీరవుడు సంతోషంగా బయలుదేరి రాత్రింబవళ్ళు అరణ్యంలో ప్రయాణం చేస్తూ పోయాడు. అలసిపోవటం చేత గుర్రం దిగి బడలిక తీర్చుకుందామని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అంతలోనే ఒక ఆర్తనాదం అతనికి వినిపించింది. చప్పున లేచి ఏమిటా అని చూడగా దొంగల బారిన పడిన ఒక రాజకుమారి కనిపించింది. కఠీరవుడు ఖడ్గం దూసేసరికి దొంగలు చెల్లా చెదురై పారిపోయారు. కఠీరవుడు రాజకుమారికి కట్టి ఉన్న కట్లు అన్నీ విప్పి ఆమె సమాచారాలన్నీ అడిగి తెలుసుకున్నాడు. అటువంటి ఆపద నుంచి తనను రక్షించినందుకుగాను ఆ రాకుమారి ఒక మహిమగల ఉంగరం అతనికి బహుమతిగా ఇస్తూ, ఈ ఉంగరం ధరించండి, ఇది దగ్గర ఉంటే ఎటువంటి శక్తివంతమైన ఆయుధాలైనా మీకు హాని చెయ్యలేవు అని చెప్పింది. కఠీరవుడు ఉంగరాన్ని తీసుకోలేదు. పోయిన ఏడు ఒక షరతు మీద నేను ఒక యోధుణ్ణి పదునైన గండ్రగొడ్డలితో కంఠం మీద కొట్టాను. అదేవిధంగా నేను ఇప్పుడు అతని చేత బదులు దెబ్బతినటమే ధర్మం. మహిమగల ఉంగరాన్ని మాటు పెట్టుకొని నేను వెళ్ళటం అధర్మం. వీరుడినైన నేను అటువంటి పనికి అంగీకరించలేను అని చెప్పి చెట్టు కిందకు చేరుకున్నాడు. మరికొంతసేపైన తరువాత దగ్గర ఉన్న నదికి స్నానానికి వెళ్ళాడు కఠీరవుడు. అతడు నదికేసి వెళ్ళటం చూసి రాజకుమార్తె మెల్లగా ఆ చెట్టు కిందకు వెళ్ళింది. అతడు తిరిగి వచ్చేసరికి ఆమె కనిపించలేదు. కఠీరవుడు అక్కడ నుంచి బయలుదేరి గిరిదుర్గం చేరుకునేటప్పటికీ యోధుడు అక్కడ గండ్రగొడ్డలితో సిద్ధంగా ఉన్నాడు. మాట తప్పని నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉన్నది అని కఠీరవుణ్ణి అతడు ఎంతగానో మెచ్చుకున్నాడు. కఠీరవుడు తయారుగా నిలబడి, మిత్రమా, బదులు దెబ్బ తీసుకో అన్నాడు సంతోషంతోనూ ధైర్యంతోనూ. ఒక్క దెబ్బ మాత్రమే సుమా అని హెచ్చరిక కూడా చేశాడు. ఈ హెచ్చరిక విని యోధుడు పకపక నవ్వాడు. ఒక్క దెబ్బ, ఈ దెబ్బకు తట్టుకొని బయటపడగలవాడనుకుంటున్నావా నువ్వు, అమాయకుడా అని అంటూ తలతలా మెరిసే తన గండ్రగొడ్డలితో బలం కొద్దీ ఒక్క వేటు వేశాడు కఠీరవుడి కంఠం మీద. గండ్రగొడ్డలి కంఠంలో సగం వరకు దిగింది. కానీ ఒక్క నెత్తురు బొట్టైనా కింద రాలలేదు. కఠీరవుడు తొనకకుండా అలా నిలబడే ఉన్నాడు. యోధుడితో పాటు కఠీరవుడికి అపరిమితమైన ఆశ్చర్యం కలిగింది. కఠీరవుడు ఆ గొడ్డలిని ఇవతలకు లాగేసి ఒక్కసారి మెడ తడిమి చూసుకుంటే అతనికి ఏమీ జరగనట్టే అనిపించింది. యోధుడు నిర్ఘాంతపోయాడు.
కోపం పట్టలేక మోసం మోసం అంటూ మళ్ళీ గొడ్డలిని ఎత్తబోయాడు. కఠీరవుడు ఉగ్రుడై ఖడ్గం దూశాడు. అంతలో గిరిదుర్గం మహారాజు రాజకుమారి అక్కడికి వచ్చి వారిని ఆపారు. తనకు ఉపకారం చేసిన కఠీరవుడికి తెలియకుండానే అతని కవచంలో మహిమగల తన ఉంగరాన్ని దాచిన సంగతి రాజకుమారి తండ్రికి తెలియజెప్పింది. నిజం తెలియగానే ఎవరి ధర్మం వారు నెరవేర్చుకున్నందుకు కఠీరవుణ్ణి రాజకుమారిని మెచ్చుకున్నాడు యోధుడు. తర్వాత కఠీరవుడు ధర్మబుద్ధికి ధైర్యానికి సంతోషించి రాజు అతనికి తన కూతురునిచ్చి వైభవంగా వివాహం చేశాడు. యోధుడు కూడా దంపతులను ఆశీర్వదించాడు. 60 కాసుల వడ్డానం. పద్మనాభపురం ప్రభుత్వ కచేరీలో ప్రకాశం అనే అతడు చిన్న ఉద్యోగి. అతడు ఒకనాడు కచేరీ పని మీద పొరుగూరు వెళుతూ భార్య జానకికి చెప్పవలసిన జాగ్రత్తలన్నీ చెప్పి బయలుదేరాడు. ఆమె ఆ సాయంత్రం ఇంటి పనులన్నీ ముగించుకొని ముందు గదిలోకి వచ్చేసరికి చీకటి పడబోతున్నది. ఆ సమయంలో ఒక 70 ఏళ్ల వృద్ధుడు వీధి వైపు నుంచి ఇంటికేసి వస్తున్నాడు. ఆయన చేతిలో ఒక పెట్టి ఉన్నది. బాడుగు బండివాడొకడు పెద్దగా, బండి పట్నం దాకా మాట్లాడుకొని ఇక్కడే దిగిపోతే ఎలా అని గట్టిగా అరుస్తున్నాడు. ముసలాయన వెనక్కి తల తిప్పి, నీకు పూర్తిగా బాడుగు ముట్టజెప్పాక నేను ఎక్కడ దిగిపోతే ఏం? ఈ రాత్రికి ఇక్కడ తమ్ముడి ఇంట్లో విశ్రాంతి తీసుకుంటాను అని నిదానంగా ఇంటి ముందున్న మెట్లు ఎక్కాడు. ఆయనను జానకి ఏనాడు చూసి ఉండలేదు. ఆమె ఆశ్చర్యంగా ఆయన కేసి చూస్తూ, ఎవరండి మీరు? ఇది ఎవరిల్లని అనుకుంటున్నారు అని అడిగింది. చెబుతాను, ముందు ఇన్ని మంచినీళ్లు తెచ్చిపెట్టు తల్లి అన్నాడు ముసలాయన దాపులునున్న పడక కుర్చీలో కూర్చుంటూ. జానకి ఒక కంచు చెంబు నిండా నీళ్లు తెచ్చి ఇచ్చింది. ముసలాయన నీళ్లు తాగి, ఇది ఎవరిల్లో నాకు తెలియదు. ఈ రాత్రికి ఆశ్రయం ఇస్తే తెల్లవారి మా ఊరు వెళ్ళిపోతాను అని అన్నాడు. ఇది విని జానకి ముసలాయన్ని పరీక్షగా చూసింది. ఆయన ప్రమాదకరమైన మనిషిలా కనిపించలేదు. ఆమె కాస్త తటపటాయిస్తూ, ఆశ్రయం ఇవ్వటానికి అభ్యంతరం లేదు బాబుగారు, చూడబోతే మీరేదో కంగారులో ఉన్నట్టున్నారు అని అన్నది. అవునమ్మా, నా కంగారుకు భయానికి కారణం ఇది అంటూ ముసలాయన పక్కన పెట్టుకున్న పెట్టె మూత తీసి చూపించాడు. పెట్టి నిండా బంగారు నగలు, వాటిలో పెద్ద వడ్డానం కూడా ఒకటున్నది. ముసలాయన వడ్డానాన్ని బయటికి తీసి జానకితో, దీని బరువెంతో తెలుసా అమ్మా? 60 కాసులు అంటూ దాన్ని పెట్టెలో పెట్టేశాడు.
అంతా ఆశ్చర్యంగా చూస్తున్న జానకితో ముసలాయన ఇలా చెప్పాడు. ఆయన పేరు నీలకంఠం, పెద్ద భూస్వామి. ఆయన ముగ్గురు కొడుకులకు పెళ్ళిళ్ళు అయ్యాయి. వాళ్లకు వ్యవసాయం అంటే రోత, వ్యాపారం అంటే మోజు. వాళ్ళు పంతం పట్టడంతో నీలకంఠం తనకున్న 60 ఎకరాల పొలం అమ్మేశాడు. ఆ డబ్బుతో కొడుకులు పట్నంలో వ్యాపారం మొదలుపెట్టారు. నీలకంఠం మాత్రం పల్లెలో సొంత ఇంటిలో భార్యతో ప్రశాంతంగా ఉంటున్నాడు. 6 నెలల క్రితం హఠాత్తుగా ఆమె పోయింది. కొడుకులు నీలకంఠాన్ని పట్నం తీసుకుపోయారు. పల్లెలో ఉన్న ఇంటిని అమ్మేశారు. ఆఖరుసారిగా ఆయన పల్లెకి పోయి భార్య నగలతో తిరిగి వస్తున్నాడు. అయితే బండివాడి ప్రవర్తన ఆయనకు అనుమానం కలిగించింది. సాయంత్రానికల్లా పట్నం చేరవలసిన బండి నత్తనడకలో నడుస్తూ చీకటి పడే వేళకు ఈ ఊరు చేరింది. అంత బంగారంతో చీకటి వేళ ప్రయాణం చేయటం ఇష్టం లేక బంధువు ఉన్నాడు అన్న నెపంతో బండి దిగిపోయాడు నీలకంఠం. మంచి పని చేశారు, కాళ్ళు కడుక్కొని వస్తే వడ్డన చేస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళింది జానకి. భోజనాలయ్యాక మాటల సందర్భంలో నీలకంఠం, తెల్లవారి పట్నం చేరగానే నాకొక సమస్య ఎదురుకాబోతున్నది జానకి అని అన్నాడు. ఏమిటి బాబాయి అది అని కుతూహలంగా అడిగింది జానకి. నా దగ్గర మొత్తం 100 కాసుల బంగారం ఉన్నది. అందులో ఈ వడ్డానమే 60 కాసులది. దీన్ని నేను నా భార్యకు మొదటి పెళ్లి రోజు కానుకగా ఇచ్చాను. దానిని చెరిపించటం నాకిష్టం లేదు. ఒక కోడలికి 60 కాసుల బంగారం, మిగతా ఇద్దరికి చెరొక 60 కాసుల బంగారం ఇవ్వాల్సి వస్తుంది. ఇది సమస్య అన్నాడు నీలకంఠం. మిగతా ఇద్దరికీ తేడా 40 కాసుల బంగారానికి సరిపడ్డ రుణం ఇచ్చేయండి, సరిపోతుంది అన్నది జానకి. నీలకంఠం పెద్దగా నవ్వి, పొలం డబ్బు ఇంటి డబ్బు నా కొడుకులకు ఏనాడు సమంగా పంచి ఇచ్చాను. ఇప్పుడు నా దగ్గర మిగిలింది ఈ బంగారమే. ఇది పంచేసి హాయిగా కొడుకుల దగ్గర ఏ చీకు చింత లేకుండా శేషజీవితం గడిపేస్తాను అని అన్నాడు. జానకి కాసేపు ఆలోచించి, అయితే ఆ వడ్డానం మిమ్మల్ని ఎక్కువ ప్రేమగా చూసే కోడలికి ఇవ్వండి అన్నది చిన్నగా నవ్వుతూ. నా ముగ్గురు కోడళ్ళు నేనెంతో గౌరవంతో ప్రేమగా చూస్తారు. అందువల్లనే వడ్డానం వారిలో ఎవరికి ఇవ్వాలో తేల్చుకోలేకపోతున్నాను అని అన్నాడు నీలకంఠం. మీ దగ్గర ఉన్న 100 కాసుల బంగారంలో 60 కాసుల వడ్డానం ఎవరికో ఒకరికి వస్తుందని, దాన్ని చెరిపించడం మీకిష్టం లేదని మీ కోడళ్లకు తెలుసా అని అడిగింది జానకి.
తెలుసు. నేను బంగారం తీసుకురావటానికే ఊరికి ప్రయాణం అయ్యానని కూడా వాళ్లకు తెలుసు అన్నాడు నీలకంఠం. జానకి చాలాసేపు ఆలోచించి, మీ కోడళ్లలో మీ మీద ఎవరికి ఎక్కువ ప్రేమ ఉన్నదో చిన్న నాటకం ద్వారా బయట పెడతాను. అయితే నేను చెప్పినట్టు చెయ్యాలి మీరు అని అన్నది. ఈ సమస్య తీరిపోతే నాకు నిశ్చింతగా నువ్వు చెప్పినట్టే చేస్తాను అన్నాడు నీలకంఠం. తెల్లవారగానే ఏవో పత్రాలు సిద్ధం చేసి నీలకంఠం సంతకాలు తీసుకున్నది జానకి. తర్వాత ఆమె తమ ఊరి మనిషి ద్వారా నీలకంఠం కోడళ్లకు, మీ మామగారు మిమ్మల్ని మాత్రమే వెంటనే బయలుదేరి రమ్మన్నారు అని కబురు పంపింది. మధ్యాహ్న సమయానికి నీలకంఠం కోడళ్ళు ముగ్గురు ఇంటి ముందు బండి దిగారు. వాళ్లను చూస్తూనే జానకి నీలకంఠాన్ని లోపలి గదిలోకి తీసుకుపోయి మంచం మీద పడుకోబెట్టి ముఖం మీద దుప్పటి కప్పుతూ, ఇక మీరు లేరు అని అన్నది. అదేం మాట అన్నాడు నీలకంఠం ఉలిక్కిపడి. మీరు కాసేపు చచ్చిపోయినట్టు కళ్ళు మూసుకొని పడుకోండి, మీ కోడళ్ల ప్రేమకు ఇది పరీక్షా సమయం అన్నది జానకి. తర్వాత ఆమె అంతకు ముందు రాసి ఉంచిన పత్రాలు తీసుకొని ముందు గదిలోకి వెళ్ళింది. ఆమెను చూస్తూనే నీలకంఠం కోడళ్ళు, మీరెవరు? నిన్ననే ఇంటికి రావాల్సిన మా మామగారు ఇక్కడ ఆగిపోయారెందుకు అంటూ లోపలికి వచ్చారు. జానకి ఆ ముగ్గురి ముఖాలకేసి ఒకసారి పరీక్షగా చూసి, మా ఆయన ప్రభుత్వ కచేరీలో న్యాయవాది. నీలకంఠం గారు ఆయనతో సంప్రదించి తన వద్ద ఉన్న బంగారాన్ని నగరంలోని వృద్ధుల ఆశ్రమానికి విరాళంగా ఇచ్చారు. ఆ పని మీదే మీ మామగారు ఇక్కడికి వచ్చారు అన్నది పత్రాలను వాళ్లకు చూపుతూ. కోడళ్ళు ముగ్గురు వెలవెలపోతూ, ఆ ముసలాయన ఏరి, ఎందుకు మాకిలా అన్యాయం చేశారు అని అన్నారు. ఆయన లోపలి గదిలో ఉన్నారు. అయితే మీ ప్రశ్నకి జవాబు చెప్పలేరు. ఈ తెల్లవారుజామున హఠాత్తుగా కన్ను మూశారు అన్నది జానకి ఏమాత్రం తొనకకుండా. అలాగా అంటూ నీలకంఠం పెద్ద కోడలు మెటికలు విరిచి, ముసలి వెధవకు మూడు పూటలా వేడివేడిగా వండి వడ్డించాను, పస్తులుంచి చంపినా పీడపోయేది అని అన్నది. నిద్ర కూడా మానుకొని వైద్యుడు చెప్పిన మందులు శ్రద్ధగా ఇచ్చాను. ఆ చేత్తోనే గుక్కుడు విషం గొంతులో పోసి ఉంటే ఈ అఘాయిత్యపు పని చెయ్యకుండా హరి అనేవాడు అన్నది రెండో కోడలు పళ్ళు కొరుకుతూ. కంఠం నొప్పి పుట్టేదాకా గట్టిగా పురాణాలు చదివి వినిపించేదాన్ని, చేతులు చచ్చుపడేలా విసనకర్రతో విసిరేదాన్ని.
అంతకన్నా దుడ్డుకర్రతో నెత్తిమీద గట్టిగా బాది ఉంటే పీడ విరగడై ఉండేది అన్నది మూడో కోడలు ఉక్రోషంగా. ఆ తర్వాత ముగ్గురు జానకితో కవ్వింపుగా, మతిపోయిన ముసలివాళ్ళు ఏదో చెబుతారు, వాళ్ళు చెప్పినట్టల్లా చెయ్యకూడదన్న బుద్ధి నీకుండొద్దు. అయినా మనిషి పోతే కొడుకులకు కబురు పంపక కోడళ్లకు కబురు పంపావేం? శవాన్ని నీ ఇంట్లో ఉంచుకో, సాయంత్రానికి ఆయన కొడుకుల్ని పంపిస్తాము అని రుసరుసలాడుతూ వచ్చిన బండిలోనే తిరిగిపోయారు. కోడళ్ల మాటలన్నీ విన్న నీలకంఠం కొంతసేపు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. కోడళ్ల అసలు స్వరూపం తెలుసుకున్న ఆయనకు దుఃఖం పొంగుకు వచ్చింది. జానకి నీలకంఠం భుజం మీద అభిమానంగా చెయ్యివేసి, చూశారా బాబుగారు, మనుషులు ఎలా ఉంటారో? అందువల్లనే ప్రతి వాళ్ళు తమకు చేతనైనంతలో పోయేదాకా తమకు సరిపడ్డ డబ్బు దగ్గర ఉంచుకోవాలి. మీ కోడళ్ళు ఎవరికి వారు 60 కాసుల వడ్డానం సొంతం చేసుకోవాలని మీ మీద ఎక్కడలేని ప్రేమ వలకబోశారు. మీరు ఎప్పటికైనా కళ్ళు తెరిచి కొంత డబ్బు మీదంటూ దగ్గర ఉంచుకోండి. మా నాన్న మీలాగే కొడుకుల్ని నమ్మి ఉన్నదంతా ఇచ్చేశారు. కోడల్ని తరిమేస్తే కూతురు దగ్గర ఉండటం ఇష్టం లేక ఇప్పుడు నగరంలోని వృద్ధుల ఆశ్రమంలో ఉంటున్నారు. మీకు అలాంటి దుస్థితి కలగకూడదని ఈ నాటకం ద్వారా మీ కోడళ్లకు మీ మీద ఏపాటి ప్రేమ ఉన్నదో తెలుసుకునేందుకు చిన్న పరీక్ష పెట్టాను. మా నాన్న ఎంతో జీవితానుభవం కలవాడు. ఆయన అండ మాకు ఉన్నట్టయితే ఇప్పుడు మాకెదురవుతున్న సమస్యల పరిష్కారానికి మంచి మంచి సలహాలిచ్చి ఆదుకునేవాడు. అలాగే మీరు మీ కుటుంబానికి ఎంతో సహాయంగా ఉండేవాళ్ళు అంటూ తను అంతకు ముందు తయారు చేసిన పత్రాలను చించివేయబోయింది. నీలకంఠం ఆమెను వారిస్తూ, ఆ పత్రాలు చించకు, నేను నిజంగానే ఈ బంగారాన్ని వృద్ధుల ఆశ్రమానికి విరాళంగా ఇచ్చి మిగిలిన జీవితకాలాన్ని అక్కడే గడిపేస్తాను. నా భార్యకు ప్రియమైన 60 కాసుల వడ్డానం మూసుకుపోయి ఉన్న నా కళ్ళను తెరిపించింది. ఆ ఆశ్రమం చిరునామా ఇవ్వు నాకు అని అన్నాడు.